లాలు స్వామి పీర్ల చావడిలో ఎన్నికల మొక్కు తీర్చుకున్న ప్రభుత్వ విప్. అరవై మూడు కోట్లతో అభివృద్ధి పనులు. ప్రభుత్వ విప్ కాలువ సుడిగాలి పర్యటన. ఆరు కోట్లతో కనేకల్ మాల్యం హగిరి నదిపై వంతెన నిర్మాణానికి భూమి పూజ. రాయదుర్గం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో అరవై మూడు కోట్లతో పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో గ్రామీణ రహదారులు అభివృద్ధి పనులు చేపట్టినట్లు ప్రభుత్వ విప్ రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు. కనేకల్ మండలం ఎన్ హనుమాపురం గ్రామంలో పదహైదు లక్షల ఉపాధి హామీ నిధులతో మూడు చోట్ల నిర్మించి సీసీ రోడ్లను అట్టహాసంగా ప్రారంభించారు. అనంతరం గ్రామంలోని లాలుస్వామి పీర్ల చావడిలో తుకాభారంతో చక్కెర చదివింపులు చేసి ఎన్నికల మొక్కును తీర్చుకున్నారు.
కనేకల్లు మండలంలో కనేకల్లు మండల కేంద్రం నుంచి ఇటువైపు దాదాపు ఎనిమిది పది పంచాయతీలకు వెళ్ళే హగరి వంతెనకు ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇది చాలా కాలంగా ఈ మండల తూర్పు వైపున ఉన్న పల్లె ప్రజల కోరిక. ఈ కోరికను తీర్చడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చివరికి నబార్డు ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో మంజూరు చేయించుకున్నాం. ఈరోజు పనులను ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇరవై నెలల కాలంలో ఒక్క పంచాయతీరాజు శాఖ ద్వారానే నియోజకవర్గంలో అరవై మూడు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే పనులు చేశాం, చేస్తూ ఉన్నాం.